శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం 48వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, స్వభావ సిద్ధమగు కర్మము దోషయుక్తమైనను అనగా దృశ్య రూపమైనను లేక త్రిగుణాత్మకమైనను దానిని వదలరాదు. పొగచేత అగ్ని కప్పబడునట్లు సమస్త కర్మములను త్రిగుణముల యొక్క దోషము చేత కప్పబడి ఉన్నవి కదా. కర్మయునున్నది ఇంద్రియాదులచే చేయబడునది కనుక దృశ్యమందంతర్భూతమైనది, త్రిగుణాత్మకమైనది, ప్రకృతి అనగా మాయ యందు వర్తించున్నది కనుకనే దోషేణ అని చెప్పబడినది. కాబట్టి ఆత్మ కాని దోషము దృశ్యరూపమగు దోషము, ఆత్మ కాని దోషము దృశ్యరూపమగు దోషము, త్రిగుణాత్మకమైన దోషము ప్రతి కర్మ ఎందునూ గలదు. కావున అందుచేతనే సర్వారంభాహి సమస్త కర్మలును అని తెలుపబడినది. కావున పొగచే అగ్ని కప్పబడి ఉండునట్లు సమస్త కర్మలు దృశ్య రూపములు కనుక ఈ దృశ్య రూప దోషముచే కప్పబడి ఉన్నవి. అయినను స్వభావ సిద్ధములకు కర్మలను వదలరాదు. యాలయనగా వానిని నిష్కామ బుద్ధితో భగవదర్పిత బుద్ధితో ఆచరించినచో అవి చిత్తశుద్ధి ద్వారా జ్ఞానమును అనగా మోక్షమును కలుగుజేయగలవు. అయితే పాపకార్యములను మాత్రము చేయరాదు. సమస్త కర్మములను మాయ రూప దోషముచే ఆవరింపబడి ఉన్నప్పటికీ అందు శుద్ధ కర్మచే అశుద్ధ కర్మను, పుణ్యకర్మచే పాపకర్మను, నిష్కామ కర్మచే సకామ కర్మను తొలగించి వేసి ఆ పిదప క్రమముగా సాధనాతిశయముచే ఇంకనూ పైకి పోయి నైస్య కామ్యాత్మ రూపమున చేరవలెను. ఈ విషయమును మరి యొక్క దృష్టితో కూడా మనం విచారించవలసినటువంటి అవసరం ఉంది. వారు వారు చేయు కొన్ని కార్యములందు పంచసోనాది అనివార్య దోషము లేర్పడుచుండును. జీవిత యాత్రకై ఆయా కార్యములను జనులు తప్పక చేయవలసియే ఉన్నారు. కావున ఆయా దోషముల నివారణకై పంచవిధ ప్రాయశ్చిత్తము లేర్పడినవి. అవి ఏమిటి అనగా, ధ్యానమును ఉత్పత్తి చేయునప్పుడు సంభవించు ప్రాణహింస, విసురునప్పుడు, కట్టెలు నరుకునప్పుడు, అదేవిధంగా జలము తెచ్చునప్పుడు, కాచునప్పుడు, ఊడ్చునప్పుడు కూడా కొన్ని ప్రాణులకు హాని కలుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే జరుగుతుంది. ప్రాయశ్చిత్తము ఏం చేసుకోవాలి? పంచమహాయజ్ఞములు అంటే బ్రహ్మయజ్ఞము అనగా వేదాధ్యాయ ఆదులతో చేయుట, పితృయజ్ఞము అనగా పితృదేవతలను తర్పణాదులచే తృప్తిపరచుట, దేవయజ్ఞము అనగా హోమము మున్నగునవి చేయుట, భూతయజ్ఞము అనగా ప్రాణులకు అన్నాదులను సంగుట, మనుష్య యజ్ఞము అనగా అతిథులను, బ్రహ్మనిష్ఠులను, దీనులను భోజనాదులతో తృప్తిపరచుట. ఈ ప్రకారముగా కర్మ వలన కలుగు ఆయా అనివార్య దోషములు పుణ్యకార్యములచే నిష్కామ కార్యములచే తొలగిపోగలవు. ఇంతియే కాక బ్రహ్మ విచారణ, ఆత్మధ్యానము మున్నగు మహోన్నత పవిత్ర కార్యములచే జీవులందలి ప్రకృతి దోషములు లెస్సగా తుడిచిపెట్టుకొని పోగలవు. కావున వారి వారి స్వభావ సిద్ధ కార్యమునందు ప్రకృతి జన్యములకు దోషములున్నప్పటికీ వానిని త్యజించక నిష్కామ బుద్ధితో వానిని ఆచరించుచుండినచో క్రమముగా హృదయము నిర్మలమై జీవునకు జ్ఞానప్రాప్తి, ఉత్తమ బ్రహ్మ పదప్రాప్తి సిద్ధించగలదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.